ఇది మంచిగా మసాలా కారం అన్నమాట. చేపల పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే. మా మసాలా కారం వల్లే మా చేపల పులుసు ఇంత బాగుంటుంది అని అయితే 100% నేను చెప్ప. ముక్కల కన్నా కూడా ఫ్రై ముక్కలు అంటే చాలా ఇష్టం. ఇది చాలా మంది కనెక్ట్ అయి ఉంటుంది. తప్పకుండా కామెంట్ చేయండి, మీకు కూడా అంతే. పులుపు ఉంది. హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు అయితే చాలా రోజుల తర్వాత కుకింగ్ వీడియో చేస్తున్నాను అనమాట. ఇదైతే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో కాబట్టి ఈరోజు అయితే ఎలాగైనా చేయాలని గట్టిగా నిర్ణయం చేసుకొని స్టార్ట్ చేస్తున్నాను. ఏంటంటే మీరు తమ్నైల్లో చూసుంటారు, చేపల పులుసు, నెల్లూరు చేపల పులుసు. ఆల్రెడీ చాలా సార్లు నేను వీడియోస్ చేశాను. కాకపోతే ఏంటంటే మనకి ఇప్పుడు కొత్త సబ్స్క్రైబర్స్, కొత్త ఇన్స్టాగ్రామ్లో అయితే చాలామంది ఫాలోవర్స్ మనల్ని ఈ రెసిపీ అడుగుతున్నారు అనమాట. లింక్ పెట్టండి, లింక్ పెట్టండి అనేసి. అసలు ఎన్ని రోజుల నుంచో ఒక రీల్ ఉందండి, షార్ట్ వీడియో కూడా పెట్టున్నాను. ఆ రీల్ మీకు నేను కమ్యూనిటీ ట్యాబ్లో పెడతాను, ఒకసారి చూడండి. ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే తప్పకుండా దాంట్లో ఫాలో అవ్వండి. ఆ వీడియోలు అయితే కామెంట్స్ బాబోయ్ ఎంతమంది పెడుతున్నారో, రెసిపీ షేర్ చేయండి, రెసిపీ షేర్ చేయండి అని. అది నేను జస్ట్ పెట్టేసా, మామూలుగా సింపుల్గా నేను చేసే చేపల కూర వీడియో పెట్టాను అనమాట. దాన్ని చూసి చాలామంది అడుగుతున్నారు. అందుకనేసి ఇంకా ఈరోజు ఎలాగైనా చేయాలి అని చెప్పనేసి స్టార్ట్ చేశాను. నేను ఒక కేజీ చేపలు తీసుకున్నాను. ఇది మేము గండి అంటాం, గండి చేప అంటాము, బాగుంటుంది టేస్ట్. అండ్ వచ్చేసి మాకైతే నెల్లూరు చేపల పులుసు అంటే ఖచ్చితంగా మామిడికాయ ఉండాలి. అందుకని మామిడికాయ తీసుకొచ్చాను. నేను ప్రతిసారి వీడియోలో చెప్తుంటా మామిడికాయ దొరకలేదు దొరకలేదని. ఈరోజు ఎలాగైనా ఖచ్చితంగా వెయ్యాలని చెప్పనేసి కిందకి వెళ్ళి తీసుకొచ్చాను. దొరికింది కూడా మామిడికాయ లక్కీగా. అండ్ ఈరోజు చేపల పులుసు చాలా బాగుండబోతుంది అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎప్పుడు చేసినా బాగానే ఉంటుందండి. కాకపోతే చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈరోజు అయితే సింపుల్ అండ్ ఈజీగా కొంచెం షార్ట్ వీడియోలో, అంటే ఎక్కువ లాంగ్ లెంత్ కాకుండా తక్కువ టైంలో వీడియో అయితే చూపించేస్తాను. ఇది చింతపండు పులుసు కూడా కలిపి పెట్టేసుకున్నాను. నేను ఏమేమి వేస్తున్నాను ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా డీటెయిల్గా మీకు చూపిస్తాను. అండ్ ఇంతమంది నన్ను అడిగినందుకు చేపల పులుసు గురించి చాలా చాలా thanks అండి అందరికీ. అండ్ తప్పకుండా ఈ వీడియో చూస్తారనుకుంటున్నాను. చూసిన వాళ్ళు మర్చిపోకుండా ఇన్స్టాగ్రామ్లో వాళ్ళకి నేను స్టోరీలో పెడతాను ఇది లింక్, తప్పకుండా యూట్యూబ్ ఛానల్లో చూడండి. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో ఫుల్ వీడియో రావట్లేదు అనమాట, సగమే వస్తుంది. మరి అది ఎందుకో నాకు తెలీదు, నేను కనుక్కుంటాను. ఒకవేళ ఫుల్ వీడియో వచ్చిందంటే కూడా ఫుల్ వీడియో పెడతాను, లేదనుకుంటే ఇన్స్టాగ్రామ్లో చాలామంది మనల్ని ఇప్పుడు యూట్యూబ్లో కూడా ఫాలో అవుతున్నారు కాబట్టి, చూస్తున్నారు కాబట్టి ఒకసారి నా ఛానల్లో చూడండి. అండ్ అదనమాట. మొత్తానికి రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాము. మొత్తం వీడియో మొత్తం చూడండి, నచ్చితే మర్చిపోకుండా లైక్ ఇవ్వండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇలాంటి బోల్డ్ అన్ని కుకింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఇప్పుడైతే చేయటం లేదు, కొంచెం ఈ శారీస్ వీటిలో బిజీలో పడిపోయి. బట్ అయితే వీలైనంత వరకు ఇంకా చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే కుకింగ్ వీడియోస్ చాలామంది అడుగుతున్నారు. అదనమాట. నాకైతే మాటలాగు మాట్లాడుతూనే ఉంటాను, <laughs> మీకు చాలామందికి తెలుసు. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ నేను ఒక ఆనియన్ తీసుకున్నాను, 2 టమాటాలు, ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకున్నానండి. వంకాయ కూడా వేస్తాను అనమాట, అవన్నీ కూడా మీకు చెప్తాను వీడియోలో ముందు ముందు. మామిడికాయ, తర్వాత చింతపండు వచ్చేసి ఇదిగోండి నా చేతికి నిండా ఎంత వచ్చిందో అంత చింతపండు అనమాట. అండ్ ఇవి వచ్చేసి 1 కేజీ చేపలు. ఇప్పుడైతే బాండలు పెట్టేసి, యాక్చువల్గా అయితే నేను పెద్ద పెద్ద దబరలతో అలా చేస్తాను, ఇప్పుడు కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఇట్లా చిన్నగా స్టీల్ ప్యాన్లో చేస్తున్నాను అనమాట. ఆయిల్ వచ్చేసి వేరుశనగ నూనె, చేపల పులుసుకి వేరుశనగ నూనె చాలా బాగుంటుంది, గ్రౌండ్ నట్ ఆయిల్ అది వేసాను. ఇప్పుడైతే కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు. పులుసులకైతే కంపల్సరీ మెంతులు వేయాల్సిందే, అది వేస్తేనే బాగుంటుంది. తర్వాత తరుక్కున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ టమాటో ఇవన్నీ కూడా వేగించేసుకోవాలి.
టమాటాలు మగ్గుతున్నాయి. ఇప్పుడు కారం అయిపోయింది, కారం తీసి ఇదిగోండి కొంచెమే ఉంది. సరే, కారం వచ్చేసి నేను ఇట్లాగా ఈ చలికాలంలో అయితే మనము కారం ఆడించి పెట్టుకోవడం వల్ల ఎంత ఉపయోగం ఉందండి అసలు. ఈ వర్షాలకి వీటికి కారం లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇది మంచిగా మసాలా కారం అన్నమాట. చేపల పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే. మా మసాలా కారం వల్లే మా చేపల పులుసు ఇంత బాగుంటుంది అని అయితే 100% నేను చెప్పగలను. ఈ కారం రెసిపీ కూడా నేను ఆల్రెడీ షేర్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. అంటే మామూలుగా లేదనుకోండి మసాలా కారం ఉత్త గొడ్డు కారం వాడతారు కదా, అట్లా వాడే వాళ్ళు ఏంటంటే చేపల పులుసులో ధనియాల పొడి ఎట్లా ఉంటుంది, అది కూడా కాకుండా ఉత్త ఎండుమిరపకాయలే ఆడించుకునే వాళ్ళు ఉంటే చేపల కూరకి మెయిన్గా ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, ఈ మటుకు లైట్గా రోస్ట్ చేసేసుకొని మీరు పొడి కొట్టి పెట్టుకొని చేపల పులుసులో వేయాలి. అది వేయకపోతే చేపల పులుసు టేస్ట్ అస్సలు ఉండదన్నమాట. అయితే ఇప్పుడు కొంచెం కారం అయితే తీసి పెట్టేసుకుంటా. ఇట్లా డబ్బాలో తీసి పెట్టుకుంటే ఇది కొంచెం ఉంది, ఈ డబ్బాకు ఉంది, ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో కూడా ఉంది, ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసి పెట్టుకుంటాను. కారం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. బయట కారం కొనుక్కొని తినే కారం అస్సలు తినకూడదు, కడుపులో మంట వస్తుంది, అసిడిటీ, వీటన్నిటి కూడా అవే ప్రాబ్లమ్స్. వీలైనంత వరకు ఇంట్లో కారం ఆడించుకోవడమే. మాకైతే ఫస్ట్ నుంచి మా అమ్మ దగ్గర అదే అలవాటు అనమాట. బయట కారం అసలు ఎప్పుడు తినమన్నమాట. ఇప్పుడైతే కారం తీసి పెట్టేస్తాను దీంట్లోకి.
ఇక్కడ మనకి టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు నేను కొంచెం ఒక హాఫ్ స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తానండి. చేపల పులుసులో మేము ఖచ్చితంగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తాము. కొంతమంది వెయ్యరు అని అంటారు నెల్లూరు చేపల పులుసులో, బట్ ఏదైనా నాన్ వెజ్ ఐటమ్స్లో చేసేటప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేయకపోతే నీసు వాసన వస్తుంది, అందుకని కంపల్సరీ వేస్తాము. ఇంకా కారం వచ్చేసి నేను ఒక 6 స్పూన్లు వేసాను అన్నమాట. తర్వాత చింతపండు పులుసు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఉప్పు కూడా చెక్ చేస్తున్నాను. ఉప్పు కొంచెం పడుతుంది అనమాట, అందుకని కొంచెం ఉప్పు వేస్తున్నాను. పులుపులు కారాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఉప్పు ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గిద్దాం. ఇప్పుడు పులుసు తెల్లుతుంది కదా, ఇట్లా పొంగు వచ్చినప్పుడు అప్పుడు చేప ముక్కలు అయితే వేస్తానన్నమాట. ఎక్కువ టైం పట్టదండి, చేపల పులుసు చాలా తొందరగా అయిపోతుంది. అయితే ముక్కలు ఇలా విడివిడిగా వేయాలన్నమాట. చేపల పులుసులో ముక్కలు వేసిన తర్వాత గంటె అసలు పెట్టకూడదు, ఫస్ట్ మాత్రమే అలా పెట్టాలి. తర్వాత ఇంకా గిన్నెనే మనం ఇలా కదిలిస్తూ ఉండాలన్నమాట. అదే మెయిన్ చేపల పులుసుకి.
చేపల పులుసులో అండి మామిడికాయ కంపల్సరీ వేస్తాం కదా, అలాగే ఇది కంపల్సరీ కాదు, వంకాయలు కూడా వేస్తామన్నమాట మేము. ఇదిగోండి చిన్న వంకాయలు, మరి పెద్ద పెద్దవి అయితే బాగుండవు, ఇట్లా బుడ్డ బుడ్డ వంకాయలు కానీ ఇట్లానే ఇట్లా కాడ కొంచెం కట్ చేసి కొంచెం ఇట్లా కాయ కాయగా వేసామంటే ఆ పులుసులోకి ఈ వంకాయ బాగా వంకాయలోకి పులుసు అంతా దిగి ఇది కూడా చాలా బాగుంటుంది తెలుసా. ఏంటంటే ఈ పులుసు ఉత్త వంకాయ మామిడికాయ కలుపుకొని కూడా ఇష్టంగా తింటారు. మా అమ్మ అయితే అంతే, మా అమ్మ వేస్తుంది అనమాట వంకాయలు. అట్లా చూసి నాకు కూడా అలవాటైంది. అప్పుడప్పుడు మంచి వంకాయలు ఇట్లాంటివి దొరికితే వేస్తా, లేదంటే కంపల్సరీ కాదు. మామిడికాయ మాత్రం కంపల్సరీ. నెల్లూరు చేపల పులుసు అంటే ముఖ్యంగా టమాటా వేస్తాం, చింతపండు పులుసు వేస్తాం అండ్ మామిడికాయ కంపల్సరీ. ఈ మూడు వేసి చేస్తాం కాబట్టి నెల్లూరు చేపల పులుసు డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, డిఫరెంట్ టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఈ వంకాయ అనేది ఆప్షన్, నేనైతే ఇప్పుడు ఆప్షనల్ కిందే వేస్తున్నాను, మాకు ఇష్టం కాబట్టి వేస్తున్నా. మీరు వేయచ్చు, వేయకుండా కూడా పోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. అండ్ నేను వచ్చేసి పులుసులోకి 1 kg తీసుకున్నా అని చెప్పాను కదా, ఒక 4 ముక్కలు మాత్రం ఇట్లా పెట్టా, ఇది ఫ్రైకి కలిపి పెడదామని. ఎందుకంటే మాకు పులుసులో ముక్కల కన్నా కూడా ఫ్రై ముక్కలు అంటే చాలా ఇష్టం. ఇది చాలామంది కనెక్ట్ అయి ఉంటుంది, తప్పకుండా కామెంట్ చేయండి మీకు కూడా అంతేనా అని. చేపల పులుసులో ముక్క కన్నా చేపల పులుసు, ఈ వంకాయ ఇవి అన్నంలో కలుపుకొని ఫ్రై ముక్క పక్కన పెట్టుకొని తింటే అద్భుతం, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మరి అలాంటి కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మేమైతే అంతే, పులుసు ఫ్రై ముక్క చాలా బాగుంటుంది. అందుకనేసి నేను ఒక 4 పీసులు మటుకు బయట పెట్టాను. నేను ఇప్పుడు చేసే ఈ చేపల పులుసు ఇద్దరి కోసమే చేస్తున్నానండి, నా కోసం మా వారి కోసం. మేమిద్దరమే ఉంటాం కాబట్టి మా కోసం చేస్తున్నా. మామూలుగా ఎక్కువ మంది ఉంటే ఇంకా బాగా ఎక్కువ క్వాంటిటీలోనే చేపలు, పెద్ద దబర, తెల్ల దబర ఉంటుంది కదా, దాంట్లో పెట్టి పెద్ద వెడల్పు ఇంత దబర అనమాట, దాంట్లో చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి కొంచెం పులుస చేస్తున్నాను మీకు చూపించడం కోసం కాబట్టి ఈ చిన్న బాండెట్లో చేస్తున్నా. అంటే దీనికైతే ఇప్పుడు ఫ్రైకి ఉప్పు, పసుపు, అల్లం తెల్లగడ్డ పేస్ట్, కారం అవి వేసి కలిపి పక్కన పెట్టేసి తర్వాత ఫ్రై చేస్తాను. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ ఉప్పు కారం మళ్ళీ ఒక్కసారి చూసుకుందాము. ఉప్పు కొంచెం తక్కువ, పులుపు కారం సరిపోయింది. ఇంకా మళ్ళీ మనం మామిడికాయ కూడా వేసేది ఉంది కదా, కొంచెం చప్పగా ఉంది, చప్పటి వాసన కూడా వచ్చేస్తుందండి, చప్పటి వాసన బయటకు కూడా వస్తుంది చేపల పులుసులో. అందుకని కొంచెం ఉప్పు వేస్తున్నాను. చేపల పులుసులో ఏంటంటే ఉప్పులు కారాలు పులుపులు ఎక్కువే పడతాయి, ఎందుకంటే దానికి చేపకు తగ్గ పులుపు వేయాలి, చేపకు తగ్గ కారం వేయాలి. కారము పులుపు వేసినప్పుడు ఆబ్వియస్లీ ఉప్పు కూడా ఎక్కువే పడుతుంది. అన్నీ వేసేసాం, అంతా సెట్ అయిపోద్ది. కొంచెం సేపు ఉంచి తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసేసి కొంచెం సేపు ఉడికిస్తే చాలు. చేపల పులుసు చాలా తొందరగా అయిపోతే చాలా ఈజీ. నాకైతే అన్నిటికన్నా ఈజీ అయిన రెసిపీ తొందరగా ఏది చేయగలనంటే చేపల పులుసు. మామిడికాయ ముక్కలు కట్ చేశాను, ఇదిగోండి. ఇదేందో కొంచెం లైట్ ఎల్లోగా ఉంది, మరి పులుపు ఉందో లేదో తెలియలేదు. మా అమ్మ అయితే చెప్తుంటుంది చేపల పులుసులో మామిడికాయ పుల్లగా లేకపోతే అస్సలు లేదనమాట, అసలు కాంప్రమైజ్ కాదు. మా అమ్మ అయితే పులుపే ఉండాలంటది. నాకేం పులుపు లేకపోయినా పర్వాలేదులే, మా మామిడికాయ టేస్ట్ వస్తుందిలే అని నేను చెప్తుంటా. పులుపు ఉంది చూసేదానికి కొంచెం ఎల్లోగా ఉంది కానీ పులుపు చాలానే ఉంది. ఒక 4-5 ముక్కలు వేస్తా ఇప్పుడు.
ఇక్కడ నేను సిమ్లోనే కూరను ఉడికించాలని చెప్పనేసి చిన్న పొయ్యి మీదకి షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. కూర ఎప్పుడు అయినా అండి సిమ్లో పెట్టి ఉడికిస్తేనే మంచి టేస్ట్ వస్తుంది.
ఫైనల్లీ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. నేను చేపల పులుసు మరీ చిక్కగా చేయనండి, కొంచెం మీడియంగా, మరీ పలుచగా కాదు మరీ చిక్కగా కాదు, అలా చేస్తాను అనమాట. భలే ఉంది. అన్నం రైస్ కుక్కర్లో అన్నం వండుతున్నాను. అండ్ అన్నం అయిపోయిన తర్వాత కర్రీ చేపల పులుసు వేసుకొని టేస్ట్ చేసి చెప్తాను. ఏదన్నా కొంచెం అటు ఇటు ఏది ఎక్కువైంది ఎక్కువ తక్కువైంది అన్నీ కరెక్ట్గానే ఉంటాయి అని అనుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా అటు ఇటుగా ఉంటే చెప్తాను కూడా, మీకు ఏదైనా మార్పులు చేసుకోవాల్సింది ఉంటే కూడా 100% చెప్తాను. మొత్తానికి రెడీ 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 చేపల పులుసు రెడీ. సూపర్గా ఉంది చేపల పులుసు. ఇప్పుడు ఈ క్లైమేట్కి చల్ల చల్లగా ఉండేదానికి వేడి వేడిగా అన్నం చేపల పులుసు అదిరిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. నాకైతే కొంచెం కారం అనిపిస్తుంది, కానీ మేము కారం ఎక్కువే తింటాం కాబట్టి కారం వేసాను. మీకు నేను చూపించినట్టు 6 స్పూన్లు వేసాను కదండి. మీరు కొంచెం కారం తక్కువ తినే వాళ్ళంటే 5, 5.5 స్పూన్ కారం వేసుకోండి, మసాలా కారం కాబట్టి. అదే మామూలు మన ఉత్త ఎండుమిరపకాయల కారం అయితే ఒక 3 స్పూన్స్ అయితే సరిపోతుంది. నేను చెప్పినట్టు మిగతా ఆ పొడి కూడా చేసి వేసుకోండి. ఫైనల్గా చేపల పులుసు అయిపోతుంది అన్నప్పుడు ఆ పొడి వేసారంటే సరిపోతుంది. టేస్ట్ అయితే భలే భలే బాగుంది. మామిడికాయ కలుపుకొని తింటే కూడా చాలా బాగుంటుంది చేపల పులుసులో. తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు కానీ నచ్చింది ఈ వీడియో అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. వీడియోని అండ్ లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. మర్చిపోకుండా మీ కామెంట్ అనేది నాకు చాలా యూజ్ అవుతుందండి. కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా లైక్ ఇవ్వండి. అదనమాట మీరు మోస్ట్ బాగా నన్ను అడిగిన చేపల పులుసు రెసిపీ అయితే మీకు చేసి చూపించాను. ఇంకా బోల్డ్ అని మంచి మంచి రెసిపీస్ కూడా నేను చేసి చూపించడానికి ట్రై చేస్తాను. అండ్ ఇదన్నమాట ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా మళ్ళీ లైక్ ఇవ్వండి. ఎన్నిసార్లు అడిగినా తిరగటం లేదు, ఎందుకంటే లైక్లే ఇవ్వట్లేదు. అదనమాట. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.